చలో చివరగా
మా తండ్రి గారి పేరు కీర్తిశేషులు మారం రామచంద్ర శెట్టి, మా అమ్మ కీర్తిశేషురాలు మారం మీనాక్షమ్మ. పత్రిజీ, నా పేరు శివప్రసాద్, ఆయన సెక్రటరీ శివప్రసాద్ అయినందుకు నా పేరు ఆయన పేరు కన్ఫ్యూజ్ అవుతుంది, మారం అనే పిలిచేవాడు నన్ను. అదేవిధంగా నా పేరు పిరమిడ్ సొసైటీ మొత్తం మారం సార్ అంటే తెలుస్తుంది తప్ప శివప్రసాద్ అంటే ఎవరికి తెలియదు. అలా నా పేరు మారం సార్ అని స్థిరపడిపోయినప్పుడు నాకేమనిపించిందంటే, పత్రిజీ పేరు రామకృష్ణ సుభాష్ చంద్ర ప్రసాద్, కానీ పత్రిజీ అని అందరు పిలిచేవారు. అలా నన్ను అందరు మారం అని పిలుస్తున్నారు. అది మా వంశానికి నేను గౌరవాన్ని తెచ్చినట్లు అనిపించింది నాకు. ఆ మాట మా అన్నయ్య అన్నారు. వీరు మా అన్నయ్య చంద్రశేఖర్, నాకంటే 2 సంవత్సరాలు పెద్దవాడు. మా ఇద్దరికి ఒకటేసారి పెళ్ళైంది 50 సంవత్సరాల కింద. మా పెళ్ళై 50 సంవత్సరాలు నెక్స్ట్ ఇయర్ ఆగస్టు పూర్తవుతాయి. ఈ 50 సంవత్సరాల్లో మా అన్న నేను 1,00,000 సార్లు పోట్లాడుకుంటాం. కానీ 10 సెకండ్లలో 10 నిమిషాల్లో మేము కలుసుకునే వాళ్ళు. అంత ప్రేమ ఆప్యాయత, అది నాకు ఆయనకున్నటువంటి అనుబంధం. మరి మా తండ్రి తర్వాత నేను అత్యంత గౌరవించిన వ్యక్తి మా అన్నయ్య.
అందరికీ నమస్కారం అండి. నాకు ఎక్కువ సభలలో మాట్లాడేది అలవాట్లేదు, కానీ ఈరోజు మా తమ్ముడు గౌరవం పొందడం చూసి నాకు మనసు పులకించిపోతూ ఉంది. నిజంగా చెప్తున్నాను నేను, I'm proud of him. మొదటి నుంచి కూడా ఆయన మనస్తత్వం అంతే, ఏదైనా పట్టుకుంటే పట్టు వదిలేవాడు కాదు, ఎంత శ్రమైనా ఓర్చి చేసేవాడు. ఆ కాలంలో 3 రూపాయల 41 పైసా డీజిల్ ఉన్న కాలంలో పెట్రోల్ బంక్ ఉండింది. ఆ కాలంలో కోటి రూపాయలు అప్పించాడు. అంటే ఈ పొద్దు లెక్కేసుకుంటే 35 కోట్లు అవుతుంది ఈ పొద్దు రేట్లకి. ఆయన భయపడలేదు. ఆ ఆత్మస్థైర్యము ధైర్యం మొదటి నుంచి ఉంది, అదే వాడిని కాపాడింది. కానీ ఆయన పోగొట్టుకున్న డబ్బులు కూడా అంతా ఆధ్యాత్మికంగా పోగొట్టుకున్నాడు, కానీ ఏ చెడ్డ అలవాట్లతో పోగొట్టుకోలేదు. దానికోసం అయితే 1% కూడా
పోగొట్టుకోలే, ఆధ్యాత్మికాన్ని ఖర్చు అయింది.
బాధపడలేదు, ఎన్నడూ కూడా నాకు ఈ డబ్బు పోయిందని కూడా బాధపడలేదు. ఆ ఆత్మస్థైర్యానికి నేను సెల్యూట్ చేస్తాను. యాక్చువల్గా నేను ఒక 2 బిడ్డలకి 75,000 రూపీస్ నేను ప్రామిస్ చేస్తున్నాను.
గట్టిగా చప్పట్లతో కొత్త వారు.
భాస్కర్ రెడ్డి గారితో పరిచయం చేసుకోవాలని నేను ఇవాళ మా వాడిని కోరాను. ఈరోజు భాస్కర్ రెడ్డి గారు పరిచయం కూడా అయింది, చాలా సంతోషంగా ఉంది. ఈ అంతమంది ధ్యానులతో కూడా మీ అందరినీ కలిసి మాట్లాడగలగడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నమస్కారం.